చోటా డాన్, చోటా డాన్.
నా చోటాడానికి చెప్పు, నా చోటాడానికి చెప్పు.
మీ తాత బాగా పిచ్చినే దెంగాడంట గోవాలో.
బాగా పిచ్చి దెంగుతాడు, బాగా దెంగుతాడు మా తాత.
ఆ, గోవాలో.
బాగా పిచ్చి దెంగుతాడు, బాగా దెంగుతాడు మా తాత.
ఆ, మినిమం
మీ మా కాళ్ళని దెంగ మీకు రేంజ్ ఆడిందరా మీ రేంజ్. మీ మా కాళ్ళని దెంగ మీకు రేంజ్ ఆడిందరా మీ రేంజ్.
మినిమం నువ్వు ఎకశక నా మడ్డ కొట్టు.
నేను నీకంటే ఎక్కువ కొట్టుకుంటా. నేను కోడిగుడ్లు అమ్ముకునే ఆవిడకి వచ్చి కబ్జా అంటా ఆడాడు.
ఆరు
కోడిగుడ్లు అమ్ముకునే ఆవిడకి వచ్చి కబ్జా అంటా ఆడాడు.
ఆరు
నువ్వు ఐదు వందలు ఇచ్చి మంద కూర్చో, మందు తాగుతావు.
ఇంకొక ఐదు అరే ఇంకొక ఐదు వందలు ఇచ్చా.
మందు తాగి ఏమో పుకా రాదు తగువ అవుతావు. స్థలాన్ని దెంగిన మొత్తానికి ఇస్తే ఉండండి
ఏం దెంగే మిమ్మల్ని దెంగుతాం మేము.
ఎవరు తెంగేది అన్నా చూడనా?
ఒక నిమిషం.
మడ్డల కబ్జా చేసిన వాడే పిల్ల, మడ్డల కబ్జా చేసిన వాడే పిల్ల.
వద్దా వద్దా?
ఎందుకు నాకు అర్థం కాలే.
ఇదేంద్ర గ్రహాంతర వాసి కప్పు ఉన్నట్టున్నాడు, గ్రహాంతర కప్పు ఉన్నట్టున్నాడు.
కాలంలో ఉన్నాయిలే
ఏయ్ ఇగో
లే లే లే
అన్నా
అన్నాడు నిజంగానే.
దెంగితే గుద్దల మంట పెట్టి కొడతా, దెంగితే గుద్దల మంట పెట్టి కొడతా.
అదే మడ్డ నీకు పెడతా సిక్స్ కని.
గుద్దితే చచ్చిపోతావు,
సంకలో వేసి నలుపుతా నిన్ను కథలు దింగినావు అనుకో.
వద్దులే
గుద్దితే చచ్చిపోతావు.
సంకలో వేసి నలుపుతా నిన్ను కథలు దింగినావు అనుకో.
వద్దులే.
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఏయ్ గొడుగు నాకు రా, నీకు కాదు.
సారీ సారీ లేనా
ఏదిరా ఇప్పుడు కబ్జా చేసినాం. ఏం ముందు నైట్కి ఏమన్నా చికెన్ బిర్యానీ ఏదన్నా కుమ్ముదామా?
కుమ్ముదాంనా, అన్ని ఒకటే దొరుకుతాయి.
కానీ కానీ కానీ.
ఏరా గుండు కొట్టించిన ఇంటికి వస్తలే.
దుమ్ము నా నువ్వు
నా పంటకు మొలకలు వచ్చాయి.
రై, నేను నవ్వుతాను, మీరందరూ కూడా నవ్వండి రా.
నీళ్ళు ఎక్కువ పోయినా ఇంకా వచ్చాయి.
ఆ బెచ్చబా సమురు కూర్చున్నా
ఏదన్నా
సూపర్. రా ఒక్కడుగు రాలే
ఏం వద్ద చూద్దాము మన స్థలం చూస్తే.
ఏనా ఏమి దిక్కు అర్థం కాలే.
స్థలం
ఏయ్
దోచా బకరా
ఏనా
ఎవర్రా మీరు?
ఎవరు మీరు ఎడగొట్టుకున్నారు?
ఏ తమ్ముడు,
ఏం బీగం దింగినావు, ఏమో గొడుగు పట్టుకున్నాడు నువ్వేమో.
ఆ మంచి గొడవ కొట్టుకున్నాడు.
అన్నా కబ్జా చేశాడు స్థలాన్ని.
మడ్డల కబ్జా చేసిన వాడే పిల్ల, మడ్డల కబ్జా చేసిన వాడే పిల్ల.
వద్దా వద్దా
ఏ
చే
ఏంది ఓయ్?
సంకలో పెట్టి పిసికి బాగా కబ్జా నువ్వేంటికి చేస్తావు?
కాదురా, ఒకరవ లొడంగి బుడంగి టీ షర్ట్ వేసుకొని బొట్టు పెట్టుకుంటే అయిపోయినా.
అన్నా పెద్ద డాను,
డాన్
యాడాను
ఏడాను
చోటా డాన్ చోటా డాన్.
నా చోటాడానికి చెప్పు, నా చోటాడానికి చెప్పు, నీ చోటాడాను.
ఇంకో కారు రే.
ఏ చెప్పు రేళ్ళు.
దూరం ఉంచి దూరం బా.
ఏ ఏంది ఏదో చేయొచ్చు
ఏ దొబ్బుతాడు
అన్న అన్న మొన్ననే సభ్యులు
ఎర్రిపుగా
చెయ్యొద్దా?
చూసా అన్న.
వాడు చేయొచ్చు, నువ్వు చూస్తావా? నా నా మీద చేయొచ్చు చూస్తుంటావా?
ఏ దెంగుటి గా అనుకుంటావు అట్నే. ఏ దెంగుటి గా అనుకుంటావు అట్నే.
నా
నువ్వు
ఏ
మాట్లాడినా
చెప్తా
నేను మారి, నా దగ్గర
మారైతే
మారి అదే మళ్ళా మళ్ళా రాపో,
పారాలు ఉన్నాయి.
ముందు లోపల కారు ఉంది కీరాను
మళ్ళీ రాపో.
నా దూరం బా అన్న దూరం ద.
పొట్టు పూకు పెట్టుకొని ఈడు నాకు అర్థం కాలే.
నా చెప్పునా
ఏం చెప్పాలా? ఏయ్ ఏంది నాకు అర్థం కాలే.
ఇదేంద్ర గ్రహాంతర వాసి కప్పు ఉన్నట్టున్నాడు, గ్రహాంతర కప్పు ఉన్నట్టున్నాడు.
కాలంలో ఉన్నాయిలే.
ఏ
లే లే
అన్నా
అన్నాడు నిజంగానే. ఏయ్ లే మా ఏమంటా
మా స్థలంలోకి వచ్చి నువ్వు
ఏమన్నా నువ్వు?
మా స్థలం రా, మా స్థలం కా కబ్జా చేస్తే ఏ ఊరికి వెళ్తామా,
లేనా లేదా గుద్దమని ఏమన్నా?
అప్పుడు కూడా కారు కూడా పోయి లోపల
కుత్త బాగా దొంగతాం. ఏ ఏ గేట్ దెంగు,
మీరు పోండి బయట వా.
ఏ గేట్లు ఇరుగుతాయి, గేట్లు ఇరుగుతాయిరా.
ఏమిరా
ఎవర్రా ray నువ్వు?
My name is Billa.
Yeah పిల్ల రూపాయి పిల్ల
yeah బిల్ల ఆ బిల్ల రే నువ్వు,
Name is Billa.
Yeah పిల్ల రూపాయి పిల్ల
yeah బిల్ల ఆ బిల్ల కాదు, కోకోకోల బిల్ల.
వాడిందోడు గురువు పెట్టాడా?
ఒరే వాడేం అయ్యా కాదు,
మా అయ్యా
ముందు యాడ
గొడుగుది.
ఏందినా
Is not for that.
మా స్థలం కాడికి వచ్చి నువ్వేందిరా?
ఆ కుర్చీ కూడా మా దగ్గర ఎర్రి పువ్వా.
కోడిగుడ్లు బ్రో.
వాడు లోపల నుంచి కట్టుకున్నా.
కోడిగుడ్లు అంట, కోడిగుడ్లు అమ్ముకుని నాకు దగ్గర వచ్చి సబ్
చలో చలో, కబ్జా కబ్జా.
ఏయ్ బయటికి వరకు పూక బాట ఏడ కబ్జా చేస్తాడు నువ్వు?
ఫస్ట్ నువ్వు బయటికి పోయా.
ఒరే ఎర్రి పుక్క, నా
ఏయ్ ఏంది
ఏ దొంగతటనే.
ఉచ్చలేస్తాం, బయటికి రా.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా? హైట్కి దీనికి సంబంధం ఏంటి?
అసలు ఈడెవడు? వీడు ముందు వానికన్నా ముందు వస్తాడు
రే ఇది నాదే టీ షర్ట్ ఆడ ఆరేసిందేమన్నా.
మా అన్న సభ్యులు
ఎప్పుడు?
ఏ ఏమి
ఏయ్ పక్కవా జంగేసే పండి.
ఏమి
ఈడెవడు?
ఏమిరా నీకు గుద్ద కొవ్వు?
కోడిగుడ్లు ఎంటుకలు ఉన్నట్టు ఇంకా మొలతలాయి.
ఏ
కోడిగుడ్లు అమ్ముకునే ఆవిడకి వచ్చి కబ్జా అంటా ఆడాడు, కోడిగుడ్లు అమ్ముకునే ఆవిడకి వచ్చి కబ్జా అంటా ఆడాడు.
కారు కారు
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
దెబ్బకండి, మేము కబ్జా చేసినాం.
మా స్థలంలోకి వచ్చా.
కబ్జా
ఈ స్థలాన్ని దెంగినాం మొత్తానికి అయితే.
ఏం దెంగే, మిమ్మల్ని దెంగుతాం మేము.
ఎవరు తగ్గేది అన్నా చూడా
ఈడేంద్రుడు
ఒక ఒక నిమిషం, ఒక నిమిషం,
ఏంది ఒక్క నిమిషం రా.
లోపల కారు ఉంది పోయ్.
ఒక నిమిషం, ఒక నిమిషం.
వాడే మాట్లాడేది వాడు.
ఇది మాది, ఇది మాది తమ్ముడు.
ఏనాడు ఇవాళ నన్ను ముందు
మీ వాడిని మీ వాడిని బయట తెంగినావు,
వా ఎర్రిపుకు రావడంటే ఎట్లా తెంగించుకో
వాడి పేట దిగాం పో.
నువ్వు నన్ను పక్కన తగ్గినావు కదన్నా.
మడ్డ గురించి మీ వాడు నీకు నోట్లో పెట్టినాడు. నువ్వు అంటే లోపల పోతావు, వాకిలు వేసుకుంటావు, ఏమో మా కార్లు ఉన్నాయి, బైకులు ఉన్నాయి, మా మొత్తం షెడ్డు మొత్తం పెట్టుకొని
నా చెప్తాడు. నేను కబ్జా చేసినా మీరు గుద్ద మూసుకొని ఉంటే సరిపోతుంది. మీరు ఆంకలగలు దూరి అనుకో, దెంగితే ఆ కారు వదులుతుంది, దెంగితే ఆ రేగులు వస్తాయి, నేల కింద మీద ఉన్నది చెప్తాడు. బేస్మెంట్ లేపించాడు.
దెంగితే దూడలు దొరుకుతాయి, దెంగితే ముందర బొచ్చు రాలుతుంది, అంత రాలుతుంది.
ఇక్కడ పెద్ద కాంప్లెక్స్ పడుతుంది, Rayalaseema Entertainments అని ఒక
యాడా మీ కొంపల కాడ కట్టుకోపోని, మా కొంపల్లో కాదు కట్టేది.
లౌడ. మీ కొంప, మీ నాయన కొంప, ఇది కొంపల అసలు.
ఏ మీ చిన్న మీ చిన్న ఆయన ఏమన్నా?
అది చూడు, దెంగితే సింపిరి సింపిరి బోగులు ఇవన్నీ.
ఓ మా ఇష్టం రా, మాకు స్థలం మాది. నువ్వేంద్ర గొడుగేంద్ర జాంకిలు పద్దెంగంతాను పద్దెంగంతాను.
గొడుగు గొడుగు అన్నావు అనుకో, దెంగితే గుద్దల మంట పెట్టి కొడతా, దెంగితే గుద్దల మంట పెట్టి కొడతా.
అదే మంట నీకు పెడతా సిక్స్ కని.
ఏందిరా మీరు? ఏ కబ్జా చేసిన గుద్ద మూసుకొని దాటండి.
చే ఏంది కాపు చేసావురా?
ఏం మడ్డ మీదే, మీదేంది లౌడా లౌడా లసన్.
మీ చిన్న వస్తాను, ఇది మాది ఇది.
ఒరే నీకు మాట్లాడేది రాలే, నువ్వు పక్కవు, నువ్వు ఉండు.
ఓ
ఏ పక్క ఏడికి పోతారు?
కాదు బ్రో, బ్రో మేము కబ్జా చేసినాం బ్రో.
చెప్పు. బ్రో వాడే పని నా కొడుకు, నువ్వు మళ్ళీ వాడిని చెప్పుకుంటాను.
బ్రో
వాడే పని నా కొడుకు, నువ్వు మళ్ళీ వాడిని చెప్పుకుంటాను.
లేకపోతే నువ్వు నయా పెద్ద పోటు మొగునివి నయాతు.
దొంగత మాదిరా ఇది. చెప్పు.
ఏ నువ్వు దెంగుతాంటే మేము గుద్ద తెంగించుకుంటామా?
ఏ అన్నీ కాదురా ఎర్రిపుక.
దెంగుతా చెంపలు పట్టించి బెల్లం వదులుతా అదే చెప్తాడు.
మసాలాలకు వచ్చి నువ్వేందివే బెల్లం పెట్టి గిలకరిచ్చా. కథలు దెంగితే నువ్వేమని అనుకుంటున్నావు? ఎవరిని పిలుచుకుంటా పిలుచుకోపో, పిలుచుకోపో.
నువ్వు చెప్పు.
మా స్థలం కాడికి నువ్వు వచ్చేంది. రాయలసీమ ఎంటర్టైన్మెంట్ పడుతుంది, ఆగి పడతాయి ఈ పడతాయి అంటే
బ్రో రాయలసీమ ఎంటర్టైన్మెంట్ ఛానల్ పడిందని మాకు చెప్పారు వాళ్ళు. మా పది లక్షలు ఇచ్చారు, ఈ కబ్జా చేసినాం.
పది లక్షలు ఇచ్చినారా?
అది
పది లక్షలు ఇచ్చి ఏదంటే అది కబ్జా చేస్తావా?
చేసేసాం.
నీ కొంప కబ్జా అయిపో.
మాకు వాళ్ళు చెప్పిన అది ఎప్పుడో మేము ఎంగినాం,
అది ఎప్పుడు అమ్మేసాం,
మీ మకాలు చూసి నాకు తెలుసు అందరా,
అది రెండున్నర లక్షలు అమ్మి ఎంగినాం.
అది నాకు తెలుసు.
వీళ్ళకి తెలియదు
అది మీ మీ మకాలు చూసి అట్ట ఉంది, ఏ ఏ నమ్ముకున్నాడు.
ఈ చిల్ల నా కొడుకులు తెలు, ఈ చిల్ల నా కొడుకు దీంట్లో పనిచేసే నా కొడుకులేమో వీళ్ళు యాక్సిడెంట్ ఎంత మీ ఓనర్ని కొడతా నిన్ను కొడతా.
ఏయ్ ఏం ఏందిరా లోపల కారు మాది, దాన్ని ఫోన్ అది చూడరాడా పేర్లు
నువ్వు మాట్లాడి సావు, ఏం నోరు తెలుసు నీకు? చెప్పు.
మీ నేది కారు మీ తాతది, మీ మాలు చూచి కారు తోలుతారా
మన ఆయనది.
నా దిక్కు ఏం రాదు, ఎంతసేపు నేను
మీరు? గుద్ద మూసుకొని
నువ్వు అన్నావు మన
అరసాలనా?
ఏ వదలాకండి, నేను చెప్పేది వినండి, లేకపోతే మీరన్నా ఒకరు మాట్లాడండి.
ఇద్దరం కొట్టాలి.
దూరం ఉండి మాట్లాడు. మాట్లాడు.
నాకు ఇప్పుడు చుట్టుపక్కల సారు నా రేంజ్ తగ్గుతుంది చెప్తున్నాడు.
నీ రేంజ్, నీ రేంజ్ ఆడు, నీ రేంజ్ అయినా నీ రేంజ్.
లే నేను చెప్పినప్పుడు విను, నువ్వు ఎకసెక నా మడ్డ కొట్టు, నువ్వు ఎకసెక నా మడ్డ కొట్టు.
చెప్పు. నేను నీకంటే ఎక్కువ కొట్టుకుంటా. నేను నేను నీకంటే ఎక్కువ కొట్టుకుంటా. నేను నాది నువ్వు కొట్టు ఫస్ట్.
ఏ మీరిద్దరు కొట్టుకుంటే నాదే రంగా
వాడు కొడతాడు పోనేది,
నా పక్క అయితే ఏ
లే
పిలుచుకోబో.
కొట్టుకునేది ఏందిరా అది?
ఇవన్నీ వద్దు, ఈ రోత మాటలు వద్దు.
మరి రోతనాయాల మా స్థలంలో వచ్చి నువ్వేంది?
ఇప్పుడు మా కారు మాదే, మీ లేకపోతే మీ నాందే,
మీ కారు మాది అది.
పేర్లు చూడరా, పేర్లు చూడ ఎవరు నువ్వు?
అది కూడా కబ్జా చేసి దిగినాం,
ఏంది కారు కూడా,
రిజిస్టర్ చేసాం చెప్పునా,
రిక్షా చేసినాం.
ఈ బైకులు కూడానా?
ఆ డూప్లికేట్ ఆర్సీ అయితే పెట్టినాం దానికి లింక్.
బైకులు కూడా కళ్ళు పోయినాయి అది ఆడ
ఆ బైక్ ల్యాండ్ అయ్యి అది రే, అది మన సిట్టింగ్కు దొడ్డికి పోనీకి ఉంటుందిలే అది.
అది మనం చేసాం.
దొడ్డి పోనీకి బైకులు అంటారా?
దుడ్డి కొని బండి
అది అన్న రేంజ్,
ఏ దొడ్డికి బైక్లో మోతని మినిమం
మా మీ మా కాళ్ళందంగా మీకు రేంజ్ ఆడిందరా మీ రేంజ్? మీ మా కాళ్ళందంగా మీకు రేంజ్ ఆడిందరా మీ రేంజ్?
ఏది మినిమం
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఏమినా మీరు మేము దొడ్డికి బల్లలో పోతాం.
డూప్లికేట్ ఇది చైన్ దెంగి ఆడు, ఇది ఈ టీ షర్ట్ నాది, ఇది బనీను.
ఎవడు
అది తులాలో దండ, ఇది
మీ మీది యో మ్యాన్ చింపినా అరగతుండదు దీనికి,
ఏ మ్యాన్ కాదు, ఆడ ఆడేసిన చింపితే కుత్త వలుతా
ఏంది మన
చింపినా అరగతుండదు.
నీకు దొడలు వదులుతా ఖచ్చితంగా.
ఏంది వాడు చక్కాలు చింపుకుంటాడు కబ్జా చేస్తాని.
కుంకుమ దుడిపోయింది, కుంకుమ పెట్టుకురా పోయి పో, కుంకుమ పెట్టుకోరా మీ అయ్యగారికి.
ఎట్రా
రే కుంకుమ కూడా ఈడ పెట్టినారా?
ఎంత పెద్దగా చెప్పుకోవాలని.
కబ్జా చేసాం అదే.
చెప్పు రౌడీ చోటాడాన్.
ఏ దూరం పో, దూరము. చోటాడాన్ మా చోటాడాన్ చెప్పు కింద, చోటాడాన్ మా చోటాడాన్ చెప్పు కింద.
ఇదంతా కాదు బ్రో, మీ స్థలం తెంగినా ఇప్పుడేం మడ్డ కూర్చారా మీరు?
ఏంది ఆడుతున్నావు? ఏందిరా ఊ అంటే స్థలం దిగిన అంటే ఏం ఊరికొస్తుందా దెంగనికి?
ఆ లేకపోతే మీ పిన్ని వాళ్ళు ఇచ్చారు, లేకపోతే మీరు కబ్జా దెంగి మళ్ళీ మాకు
మా తాతలు మా తాతల కష్టం రా అది పిల్ల పూక.
మీ తాతదా?
ఆ
మీ తాత బాగా పిచ్చినే దెంగాడంట గోవాలో.
బాగా పిచ్చి దెంగుతాడు, బాగా దెంగుతాడు మా తాత, బాగా పిచ్చి దెంగుతాడు, బాగా దెంగుతాడు మా తాత.
ఆ గోవాలో. ఆ
ఇంతే ఉంటాడు, దెంగుతాడు.
ఏ తీండి నీతో లవడా
నా సరే పా
ఏ ఏ ఏ
మాట్లాడు.
ఏయ్ నువ్వేం
ఏ
నా పానా
లేడా?
ఉండు
చేతులు కాళ్ళు ఇరుగుతాయి చూసుకో,
ఏ పక్కరాను.
యాడా
ఆ గేట్లో పడితే ఇరుగుతాయని చెప్తున్నా.
అది నీకు ఎరుగుతాయి, నీకు ఎరుగుతాయి.
ఏ నువ్వు పిలిచకట్టుకో, నువ్వేం లేడు?
ఏ
అన్నా
యా యా ఊరికన్నా
నా లవుట నువ్వేంది అన్నా అన్నా అనుకుంటా మట్ట మాట్లాడరా పూగా.
ఎవడో అన్నా కాబట్టి బాగుపడుతుంది అమ్మాయి.
వీనికి ఈ అద్దాలు ఇచ్చ కాని రావు, ఈ వాడిని దెంకొచ్చినావు, వాడు యాన
ఎవడు అట్టగా
చూడా
బుడ బుడబుక్కలు అని దెంకొచ్చినావు
వాడు
అద్దాలు తీసి వీడు ఎప్పుడా
వాడిని, బుడబుక్కలు అని.
మా నాన్న అన్న మా అన్న
అదే చూడు ఈ ఎర్రిపుక్కు మాత్రం దెంగ వాడు,
అద్దాలు పెట్టుకో.
మా అన్న
అలా వచ్చి వెళ్ళిపోవాలి, అదే మ్యాజిక్.
ఎర్రి పుక్కు నాకు
ఒరే ఒరే నీ గుడ్డు గుద్దంగా
వాడు దిక్కప్పు కూడా.
దాని దెంగ నీ కళ్ళు కానరావు, ఏం కానరావు.
ఉండు ఉండు. ఒరే గుడ్డు గుద్దంగా నీకు ఒకవేళ అద్దాలు పగిలిపోయి వాని దిక్కు అన్నా నువ్వు ఏందన్నా అగ్రిమెంట్ అగ్రిమెంట్ కాడా మడ్డ గుడిపించకూడదురా నువ్వు. నీ పాసుగుల్లా.
నిన్ను నిన్నే సావ దెంగుతాడు వాడు, నిన్నే సావ దెంగుతాడు వాడు.
అన్నా దానా
ఏ ఈ చిన్న గుడు ఈయన మళ్ళా అన్నట్టాడు.
చే మీ అన్న కాదురా వాడు.
ఎవరు మా అన్న
అవు వాడి సైజు
రే మీకు మిన్నడే ఏడు
మా అన్న
ఒరే వాడు సైజు ఉంటే వాడే అన్ననా?
అంతే మా అన్నే దానా
అద్దాలు అద్దాలు పెట్టి వాడిని తిరుగుతున్నాడు.
ఒరే నీ గుడ్డి గుద్దలో నా మడ్డ సైడ్ చూపించుకుందుపా. ఒరే వీనికి వెయ్యి రూపాయలు తీర వీనికి ఖర్చు
యాంచి దెంగొచ్చారు వాడిని.
నీకు చూపించాలి రే. ఒక ఐదు వందలు పోయినా బాధలే.
ఐదు వందలు కాదా, ఇంకొక ఐదు
ఈయన
నువ్వు ఐదు వందలు ఇచ్చి మంద కూర్చు మందు తాగుతావు, మందు తాగి ఎవరో పుకా నాలుగు తగువ అమ్ముతావు.
అరే ఇంకొక ఐదు వందలు ఇచ్చా, ఇంకొక ఐదు వందలు ఇచ్చా, నువ్వు దెంగమ్మ వంత పాటికి ఎర్రి పువ్వు నామంటారా?
చూడా
దెంగేసింది.
ఈయన బా ఈయన
ఐదు వందలు ఇచ్చిపోతారు. నెంబర్ చెప్పురా.
ఫోన్ పే కొడతాలే పో.
అన్నగారు సెల్లు లేదు
ఇదేంది మీతో కొట్టాడేది?
నా సెల్లు లేదు.
లేదు రాత్రి కూడా పెట్టే తాగేదానికి
అవురా మర్చిపోయినా.
చూడు ఈడి చిల్లర నా కొడుకుడు
మందు తాగి కుద పెట్టుకున్నాడు, మీరు ఇంకేం కబ్జా చేస్తారా?
అనుకున్నా నేను అనుకున్నా.
ఎవరిదన్నా చెప్పు కొడతా.
ఏమనుకుంటున్నాను
ఒరే సొమ్మె తాగి తాగు పోరా పోయి పో.
ఏమనుకోలే, ఏమనుకుంటావు?
రెండు వందలు పోయి పోనీ.
అదొకటేనా ఉండేది.
ఒకటి అంటారా ఉండేది రే, అది కూడా నాది ఆరేసినదిరా, నేను ఉత్తమిత్తలు
చూడు వాడు ఉత్తపైన వాడు
ఇది ఏ ఇది జూడియోలో కొన్నా, కడప జూడియో.
పోతావు. యా జూడియోలు అట్ట అమ్మరు, అవి అమ్మరు. వుడ్డీస్ ఇట్లా టీ షర్ట్లు అవి అమ్ముతారు, ఇట్లా అమ్మరు.
నైటీలు
ఇది ఏరియా అని చూడరా, అదేం ఏరియా?
ఏం ఏరియా కుత్త కోసం అంటే ఏం తెలియదు కానీ కుత్త కోసం పోండి ఇట.
వడాయికులం
వాడు అద్దాలు ఇచ్చి వాడు గుర్తుపట్టలేడు.
పాప
వైవి వైవి షీట్లో కొన్నారా అది? రిచ్రా?
కోటీలో కోటీలో కొనలే, కోటీలో
ఏ వైవి షీట్లో కొన్నారా?
కోటి కాదు వంద రూపాయలు ఇది.
కొనలే.
చూడు వందంట.
గుద్దిట్టే చచ్చిపోతావు,
సంకలో వేసి నలుపుతా నిన్ను కథలు దింగాను అనుకో,
వద్దులే
గుద్దిట్టే చచ్చిపోతావు.
సంకలో వేసి నలుపుతా నిన్ను కథలు దింగాను అనుకో.
వద్దులే.
ఒకటి పెట్టుకో.
ఆ.
ఒరే గుడ్డోడా, వాళ్ళతో పోయి మెట్టు దెబ్బలు తినే కన్నా గుద్ద మూసుకొని ఆ బుడద ఎత్తుకునేది మేలు.
పోదాం పన్నబ్బా.